తొలి కిరణానికి స్వాగతం. నేను మీ ఎస్వి చారి. ముందుగా ముఖ్యాంశాలు. తెలకపల్లి మండల పరిధిలోని రాకుండ కస్తూర్బా గాంధీ బాలికల హాస్టల్లో విద్యార్థుల ప్రేరణ motivation. Telakapalli new press club ఆధ్వర్యంలో 10th, inter విద్యార్థులకు ప్రేరణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలకపల్లి పోలీస్ శాఖ SI B Naresh, press club అధ్యక్షులు మల్లేష్, ప్రెస్ మిత్రులు, ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ అధ్యక్షులు ఆమంచ సాల్వాచారి, మండల్ డిప్యూటీ లక్ష్మణ్, ఎంఈఓ విద్యా అధికారి శ్రీనివాస్, ఎస్ఓ మేడం, వారి టీచర్స్, విద్యార్థులు పాల్గొన్నారు.
అడిగితే, అన్న తప్పకుండా చేద్దాము, ఎందుకంటే ఆ స్థాయి నుంచే కదా మనం ఇక్కడ వచ్చింది, చదువుకునే కదా మనం ఇక్కడ వచ్చింది, కాబట్టి ప్రోగ్రామ్ చేద్దాము అని చెప్పి నాకు సహకరించారు మా మిత్రులు. కాబట్టి వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, శ్రీనివాస్ రెడ్డి ఎంఈఓ సార్ గారిని నేను ఖాళీ ఫోన్ చేసి అడిగిన అంతే, సార్ స్టూడెంట్స్కి ఈ విధంగా మోటివేషన్ క్లాస్ చేద్దామని అనుకుంటున్నా, కాబట్టి మీ సహకారం నాకు కావాలి, మీ పర్మిషన్ కావాలంటే తప్పకుండా అండి, కాబట్టి తప్పకుండా చేద్దామని చెప్పి సహకరించిన సార్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు ఎంఆర్ఓ గారు కూడా నేను ఫోన్ చేయడం జరిగింది. చేస్తే ఏమన్నాడంటే, వస్తాను అన్నారు, కానీ కలెక్టర్ మీటింగ్ ఉండడం వల్ల ఎంఆర్ఓ గారు రాలేకపోయారు. రాకుండా కూడా డిప్యూటీ ఎంఆర్ఓ గారిని మనకు పంపించారు. Thank you sir వచ్చినందుకు. అలాగే హ్యూమన్ రైట్స్ నుండి సర్వాచార్య అని నా మిత్రుడు, ప్రోగ్రామ్ చేద్దామంటే సరే అన్న అన్నాడు, కానీ ఆయనకు కొంచెం లేటుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. సారీ బ్రదర్, ఏమనుకోవద్దు. అయితే ఎందుకంటే నేను కొంచెం తమ్ముళ్ళు బిజీ ఉండడం వల్ల నేను నిన్న ఒక్కరిని కొంచెం ప్రయత్నం చేశాను, కాబట్టి కొంచెం టెన్షన్లో చెప్పలేదు, సారీ ఏమనుకోకండి. అలాగే మేడంతో కూడా నేను, మేడం మీ స్కూల్లో ఒక ప్రోగ్రామ్ చేద్దాం అనుకుంటున్నాము, మరి కొంచెం సహకరించండి మేడం, చేస్తాము అని చెప్పాను. కానీ మేడం కూడా సరే బ్రదర్ చేద్దాము అని చెప్పింది. Thank you madam. అయితే నేను చెప్పదు.
సిద్ధం అవడానికి కావాల్సిన ప్రేరణా తరగతులు కల్పించడానికి చెప్పడానికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు. అయితే మనము
ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రెస్ మిత్రులకు నా యొక్క వందనాలు. అయితే ఈరోజు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రేరణ దాన్ని నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఇక్కడ వీళ్ళను చూస్తూ ఉంటే చాలా యాక్టివ్గా ఉన్నారనిపిస్తుంది. అంటే హాస్టల్లో మంచిగా ఫుడ్ అందిస్తున్నారు అన్నట్టుగా నాకు అర్థమైపోయింది. ఫస్ట్ టైం ఇక్కడ రావడం. ఇంకోటి ఎగ్జామ్స్ కూడా నెక్స్ట్ మంత్లో ఉన్నాయి కాబట్టి టీచర్స్ మీరు కోఆపరేషన్ చేసుకుంటూ మంచిగా చదువుకోవాలని, తల్లిదండ్రులకు మంచిగా పేరు తీసుకురావాలని, అదేవిధంగా మీరు మంచిగా చదువుకొని ముందడుగు వేయాలి.
కంపల్సరీ మల్లేష్ వచ్చి మోటివేషన్ క్లాస్ సార్, పిల్లలకు కొద్దిగా మోటివేట్ చేయాలంటే మరి నేను ఎంత ఉన్నా కానీ ఎలాగైనా వీలు చూసుకొని వస్తానని చెప్పాను. మీతో ఇంటరాక్ట్ కావడం వల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మమ్మల్ని అందరిని చూడటం వల్ల మా యొక్క మాటలతోటి ఈ యొక్క స్టేజ్ మీద ఉన్నటువంటి సార్ వాళ్ళని కానీ మమ్మల్ని చూసినప్పుడు మీరు మోటివేట్ అవుతారు. మోటివేట్ అయ్యి రేపు జీవితంలో ఒక మంచి లక్ష్యాలు ఏర్పాటు చేసుకొని మీరు కూడా రేపు 10 మందిని మోటివేట్ చేస్తారు ఉద్దేశంతో ఈ విధంగా ఈ యొక్క మోటివేషన్ క్లాస్ రావడం జరిగింది. 2 నిమిషాలు లంచ్ టైం అవుతుంది, 2 minutes. Okay, మీరంతా ఏ క్లాస్ అమ్మ అంతా?
Inter.
8th 9th 10th 10th inter. Okay, very good. మీకు ఎగ్జామ్స్ కూడా మేబీ మార్చ్లో ఉన్నట్టుంది, అంతేనా? బాగా చదువుకుంటున్నారంతా? Okay, very good. సరే, మీ అందరికీ చెప్పేది ముఖ్య విషయం ఏంటంటే మీ అందరూ కూడా, నేను కూడా మీలాగానే ఇలాంటి ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవడం జరిగింది. ఇట్లనే ఒక బీసీ హాస్టల్లో 10th class వరకు చదువుకున్నాం. తర్వాత ఇంటర్మీడియట్ వచ్చేసి వేరే ఒక రెసిడెన్షియల్ హాస్టల్ సూర్యాపేట చదువుకున్నాం. అప్పుడు కూడా మనం ఏంటంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు చిన్నప్పటి నుండి కూడా నేటి యొక్క సమాజం బాగా తెలుసు. ఈ యొక్క నవ్విన సమాజంలో టెక్నాలజీ అనేది బాగా విపరీతంగా పెరిగిపోతుంది. ఈ యొక్క టెక్నాలజీ అనేది మన యొక్క జ్ఞానాన్ని ఇక్కడ వచ్చిన అధ్యాపకులు చెప్పినటువంటి ఏదైతే మనకు బోధిస్తారో ఆ యొక్క పాఠాలని ఎన్హాన్స్ చేసుకోవడానికి, మన యొక్క నాలెడ్జ్ని ఎన్హాన్స్ చేసుకోవడం మాత్రం ఉపయోగించాలి. ఆ టెక్నాలజీలో మనం ఏ విధంగా అయితే చెడు వైపు ప్రభావితం చూపుతున్నాం.
అదేవిధంగా హ్యూమన్ రైట్స్ జిల్లా అధ్యక్షులు సోదరుడు సర్వాచారి, అదేవిధంగా మీడియా టీం, ఈ స్కూలు స్టాఫ్ మరియు ఇక్కడ పాల్గొన్న స్టూడెంట్స్ అందరికీ పేరు పేరున నమస్కారాలు. మంచి ప్రోగ్రాం. యాక్చువల్గా మా తహసీల్దార్ సార్ రావాలి, అనుకోకుండా ఎలక్షన్స్ మెటీరియల్ రావడం వల్ల రాలేకపోయారు. నా మీద అభిమానంతో స్పెషల్గా పిలిపించిన అన్నలకు thank you. ఇంతకుముందు వచ్చినా కానీ రెండోసారి ఇక్కడ రావడం. ఇక్కడ టీచర్స్ యాక్టివ్గా ఉన్నారు, అందులో స్టూడెంట్స్ మాట్లాడుతూ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. మేము కూడా 10th class government స్కూలే, హాస్టల్ చదివినాం, కానీ మీ అంతా యాక్టివ్గా లేకున్నాం. నిజం. అయితే వాస్తవంగా ఏంటంటే మా తల్లిదండ్రులు వ్యవసాయదారులే. అంటే ప్రేరణ విషయానికి వచ్చేవారు ఇంతకుముందు మీ మేడం మాట్లాడింది అంతా అంటే నీట్గా, అంతా స్పష్టంగా, అంతా ప్రేరణ చెప్పకుండా కానీ కొన్ని విషయాలైతే చెప్పదలుచుకున్నాను. మనకు మన తల్లిదండ్రులు వ్యవసాయదారులు, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళ తల్లిదండ్రులు అంతా వ్యవసాయదారులే.
వాళ్ళకు ఉద్దేశం ఏముంది? మేము చేసిన వ్యవసాయం, మేము చేసిన కష్టం మా పిల్లలు చేయకూడదు అనే
కదా. కొడుకునేమో ప్రైవేట్ బస్ ఎక్కిస్తారు, కూతురునేమో. మరి ఇలాంటి వాతావరణం ఇప్పటికీ కూడా ఉండడము శోచనీయము, బాధాకరం. అందుచేతనే నేను కొంచెం కూతురు పక్షపాతిని, కొంచెం మళ్ళీ, ఎందుకంటే కొడుకు మళ్ళీ వానితో కష్టమే. కాబట్టి మరి మిమ్మల్ని అంతా చూస్తూ ఉంటే నాకు కడుపు నిండినట్టుగా ఉంటుంది అసలు. మీతో మాట్లాడాలన్నా, మీతో గడపాలన్నా. నాకు మా స్కూల్లో కూడా మా పిల్లలు ఎప్పుడైనా ఫోన్ చేసి, నా బిడ్డ ఏంది వారం రోజులు ఫోన్ చేసి చేయక అంటే, ఏ నీవే ఉండవా, నాకు 100 మంది బిడ్డలు ఉండరు నా బడిపోతే అని అంటే నా మీద ఈర్ష్య పడుతుంటుంది. అయితే సందర్భము మిమ్మల్ని ఇట్లా చూస్తే ఈ రెండు మాటలు ఎందుకో చెప్పాలనిపించి చెప్తున్నా. కానీ ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశానికి వస్తే మరి మీరంతా కూడా మరి భాస్కర్ అది మా బాబాయ్ మాట్లాడిన తర్వాత, బాబాయ్ సార్ మాట్లాడిన తర్వాత నేను ఇంక అంతకన్నా గొప్పగా చెప్పగలుగుతానే నమ్మకం లేదు. చాలా చక్కటి విషయాలు చక్కగా మీకు అర్థమయ్యే ఎగ్జాంపుల్స్తోని చక్కగా మీకు విశదీకరించడం జరిగింది. మీరంతా చాలా రిసీవ్ చేసుకున్నారని కూడా నాకు మీ ముఖం చూస్తే అర్థమైంది. అదే విషయాలు కొంచెం అటు ఇటుగా నేను రెండు మాటలు చెప్తాను మీకు. అయితే మనందరికి కూడా స్ఫూర్తినిచ్చేటువంటి అంశాలు, చాలా గొప్ప వ్యక్తులుగా వారి యొక్క బయోగ్రఫీస్ని చదువుకొని వారిని గూర్చి విని మనము ఆ స్థాయి.
చెప్తున్నామో గుర్తుపెట్టుకోవట్లేదు. క్లాస్ చెప్తున్నప్పుడు మీకు విఎస్ఎఫ్ అనే ఫుల్ ఫామ్ తెలుసా? VSF, vision, sound, feel. మీ టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ క్లాస్ చెప్తున్నప్పుడు మొట్టమొదట విజన్ మీరు చూడాలి. మీ దృష్టి ఎక్కడ ఉండాలి? వాళ్ళు ఎక్కడ ఉన్నారో అక్కడ చూడాలి. మనం చూడం, తలకాయ నడకేసుకుని కూర్చుంటాం. అట్లా కుదరదు. ఖచ్చితంగా చూడాలి మొట్టమొదట. ఆ తర్వాత సౌండ్, ఏ శబ్దం చేస్తున్నారో అది వినగలగాలి, అవునా? ఆ తర్వాత ఫీల్, అనుభూతి పొందాలి. అప్పుడు ఆ క్లాస్ అద్భుతంగా అర్థమవుతుంది. మీరు చదివితే ఆటోమేటిక్గా నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఎన్నిసార్లు చదవాలి? ఒకరికి ఒకసారి చదివితే అర్థం కావచ్చు, కొంతమందికి నాలుగైదు సార్లు చదివితే రావచ్చు, కొంతమంది 7 సార్లు మినిమం చదవాలి ఒక క్వశ్చన్కి ఆన్సర్. రాకపోతే మళ్ళీ మళ్ళీ చదవలేము. పదే పదే అదే అదే చదివితేనే చదువు వస్తుంది. బాగా చదవాలంటే ఏం చేయాలి? చదవాలి, వేరే ఆప్షన్ లేదు, అవునా? ఓకే. తర్వాత
ప్లాన్ చేసుకొని ఆ ప్లాన్ ప్రకారము మనము డైలీ చదువుతా పోతే మన విజయం అంటూ ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తుంది. దానికోసం మనం కష్టపడాల్సిన అవసరం లేదు. కానీ మనం చేసే బాధ్యత ఏంది అని అంటే, ఇప్పుడున్న మనకు ముందు ఉన్న సమస్య ఏంది అని అంటే, టైము నిమిషం కూడా వేస్ట్ చేయకుండా మనం చదవాలి. ఎందుకనంటే స్టేట్ నుంచి కూడా మనకు యాక్చువల్గా రేపే లాస్ట్ వర్కింగ్ డే, కానీ పిల్లలకు టైం ఇంకో రోజు కూడా వేస్ట్ కావద్దన్న ఉద్దేశంతో మీకు సండే పంపించమని చెప్పినాం. కాబట్టి మనకు స్టేట్ నుంచి కూడా ఉన్న ఏమంటారు టైమ్ ఆఫ్ ఇంపార్టెన్స్ అనేది మనం గుర్తు చేసి చదువుకోవాలి. ఇందాక సారు ఉమాహారతన్ గురించి చెప్పారు కదా, వాళ్ళ నాన్న ఎస్పీ అని చెప్పారు కదా, వాళ్ళ నాన్నను అంటే ఆఫీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళ నాన్న అంటే ఎస్పీ కన్నా కలెక్టర్ పెద్దనే కదా, ఆమెను ఇన్వైట్ చేస్తూ పూల బుకే ఇస్తూ ఆమెకు సెల్యూట్ చేసిండు. ఎంత అసలు ఆ ఫోటో చూస్తే నాకు కూడా ఎంత హ్యాపీ అనిపించింది అని అంటే తండ్రి కళ్ళలో నీళ్ళు తిరిగినాయి. అంటే నా బిడ్డ నాకన్నా ఎక్కువ పొజిషన్లో ఉంది కదా అని చెప్పేసి చాలా ఏమంటారు గర్వపడ్డారు. అట్లాంటి పొజిషన్లో అంటే అంత పెద్ద పొజిషన్ కాకపోయినా మీ తల్లిదండ్రులు, ఎందుకనంటే ఇప్పుడు మనందరి ఫ్యామిలీస్ కూడా చాలా పూర్ ఫ్యామిలీసే, మీ పేరెంట్స్ కూడా.